శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో శివపురాణములోని పార్వతీ ఖండంలో అత్యంత ముఖ్యమైన దేవీ స్తుతి అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. సనత్కుమారుల శాపం లేదా వరం కారణంగా మేనకా హిమవంతుడు దంపతులుగా మారారు కదా. ఇప్పుడు జగన్మాత అయిన ఆదిపరాశక్తి తమకు కూతురిగా పుట్టాలని వారు చేసిన కఠిన తపస్సు ఎలా సాగింది, వారి భక్తికి మెచ్చి అమ్మవారు ఎలా సాక్షాత్కరించింది, అమ్మవారి తేజోరూపాన్ని చూసి హిమవంతుడు మేనకా చేసిన అద్భుతమైన స్తుతి లేదా స్తోత్రం ఏమిటి, దానికి అమ్మవారు ఇచ్చిన వరం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. సంతానం కోరుకునేవారు ఈ దేవి స్తుతిని వింటే మంచిదని ప్రతీతి. అయితే తెలుసుకుందామా మరి?
అద్భుతమైన వీడియో. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు SHIVA BHAKTUDU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.